కోట్లు మీరు ఏ రకంగా చేసి మంజూరు చేయాలి అంటే ఇప్పటికే గత ప్రభుత్వము ఈ డిస్కామ్ల మీద వేల కోట్లు అప్పు పెట్టిపోయారు, వేల కోట్లు అప్పు పెట్టిపోయారు. వాళ్ళు అంటున్నారు అధికారులు, సార్ మేమేం సార్ ఇన్ని వేల కోట్ల అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టుకోవాలి సార్, మామూలు కరెంట్ ఇవ్వడానికి మేము ఇబ్బంది పడుతున్నాం, మీరు కొత్తగా ఒక్కొక్క టౌన్కి నూట పది కోట్లు అంటే ఎట్లా అని. బాబు సార్ అది అంత కాదు, ఇవ్వాల్సిందే. ధర్మవరం ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా మీరు చూడాల్సింది. అత్యంత వెనుకబడిన జిల్లాలోని ప్రాంతం, మనుషులు మంచి వాళ్ళు, మంచి మనుషులు గుర్తించి వాళ్ళకి మంచి చేసే పని ప్రభుత్వం చేయాలి అని కోరితే దాని తర్వాత వాళ్ళు ఫేజ్ మేనర్ లో ఇవ్వడం, దాని అతి త్వరలోనే వాటికి కూడా అనుమతి వస్తుందనే విశ్వాసం నాకుంది. ఆ ప్రాజెక్ట్ పూర్తయితే మన దగ్గర ధర్మవరంలో రాబోయే రోజుల్లో ఎటువంటి కరెంటు సమస్య ఉండదు, ఎటువంటి నీటి సమస్య ఉండదు, ఎటువంటి మగ్గాలు చేస్తున్న వాళ్ళకి కరెంటు కొరత ఉండదు. ఖచ్చితంగా దాన్ని కూడా సాధించి తీసుకొస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఇవాళ అనేక మంది ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చారు. నేను ఈ సందర్భంగా చెప్తున్నది ఏంటంటే మీరు ఎవరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఒక గ్రహణం వీడింది. గతంలో అనేక ప్రభుత్వం నేను ఇప్పుడు చెప్పిన వాటిని ప్రిఫ్ట్ పథకం ప్రిఫ్ట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ప్రిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఐదు కోట్లు దాన్ని కూడా కేటాయించారు. గతంలో అందుతున్న రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య అందుతున్న అనేక రకాల పథకాల్ని మొత్తం రద్దు చేసి కేవలం ఇరవై నాలుగు వేల రూపాయలు మాత్రమే ఒక్క మొత్తంగా ఇవ్వడం వల్ల ఎంత నష్టపోయామనే విషయం ఇప్పుడు చూడండి. కరెంటు రెండు వందల యూనిట్లు, దానివల్ల పద్నాలుగు వేలు అదనంగా వస్తుంది. మనం ఇరవై నాలుగు వేల మీద దృష్టి పెట్టాం కానీ ఈయన నష్టపోతున్న విషయాన్ని మర్చిపోయాం. దాని మీద దృష్టి పెట్టాం కానీ రాయితీల రూపంలో మనం వస్తున్న దాన్ని మొత్తాన్ని నష్టపోతున్నాం అన్న విషయాన్ని గుర్తు పెట్టాం. మనం ఇరవై నాలుగు వేల మీద దృష్టి పెట్టాం కానీ ప్రభుత్వం చేతగానితనంగా మనకు రావాల్సిన ప్రమాద బీమా పోయిందనే విషయాన్ని మర్చిపోయాం మనం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆ గ్రహాన్ని పక్కకు వదిలించి గతంలో ఉంటున్న ప్రతి పథకాన్ని మళ్ళా పునరుద్ధరించి అదనంగా ఇరవై ఐదు వేల రూపాయలు కూడా చేనేతల అకౌంట్లకు వేసే కార్యక్రమాన్ని ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. దానికి సంపూర్ణంగా కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి సహకారం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేయడం కోసం వచ్చింది కాబట్టి సంవత్సర కాలంగా మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ వ్యక్తిని తట్టినా, ఏ ఇంటి తలుపు దగ్గరికి వెళ్ళినా కూడా ఇది ఏ ప్రభుత్వం అయ్యా అంటే కూటమి ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అంటే ఇది ఏ ప్రభుత్వం అయ్యానంటే ఇది మంచి ప్రభుత్వం ఎక్కడ చూసినా అంటున్నారు. కానీ కొంతమందికి మాత్రం బాగా బ్లాక్ అయిపోయి భాష ఎవరికి ఎవరికన్నా ఏముంది, మన చేత తాపించి మన సొంత డిసిప్లిన్ పెట్టి మన చేత మందు తాపించి లక్షల ప్రాణాలు హరిమనిపించి వేల మందిని మంచానికి పరిమితం చేసి సొంత ఖజానాన్ని నింపుకొని ఇవాళ ఆ కేసులు బయటకు వస్తుంటే ఒక్కొక్కటి బయటకు వస్తుంటే కలుగుల్లోంచి ఒక్కొక్కటి బయటకు లాగి జైల్లోకి తోస్తా ఉంటే పాపం ఇదైపోయి ఏం భాష వాడతారు?
ప్రజాస్వామ్యంలో వీటికి అవకాశం ఉందా? రప్ప రప్ప అంటే మనమేం చెప్తాం? మనం అటువంటి భాష వాడనవసరం లే. రప్ప రప్ప అన్నావుగా గుర్తుపెట్టుకో, మళ్ళా వస్తావు, నాలుగేళ్ల తర్వాత మళ్ళా వస్తావు. నువ్వు రప్ప రప్ప భాష మాట్లాడి తలకాయ, ఇక్కడేమో రప్ప రప్ప భాష మాట్లాడేది. నీ చిత్తూరు జిల్లాకు పోతే మామిడికాయలు దొరికిచ్చేది, పల్నాడు జిల్లాకు పోతే తలకాయలు దొరికిచ్చి పారేస్తారు. ఏకంగా తలకాయలే దొరికిచ్చి పారేసి పోతా ఉన్నారు. ఏమంటే మళ్ళీ కావాల్సిన అంత ఇంత ఇచ్చేస్తాంలే, ఆ పది లక్షలు ఇస్తాం, పోతే పోయింది ప్రాణం కదా, అయినా మా పార్టీ కార్యకర్త ప్రాణం కదా, మీకేం నొప్పి, ఇలా మాట్లాడుతున్నారు. ఇదైనా నాకు అర్థం కావట్లేదు. పరామర్శలు పోతారు, ఎక్కడ పరామర్శలు పోతారయ్యా? పరామర్శలు ఎక్కడ పోతాం? ఎవరన్నా ఇంట్లో ఎవరన్నా చనిపోతే అశుభం జరిగితే ఇంకోటో ఇంకోటో ఉంటే పోతాం. ఇక్కడ పరామర్శలు దేనికి పోతారు? ఎక్కడికి పోతారు? ఎక్కడికి పోతారు? ఇది అధికారిక కార్యక్రమం, ఎక్కువ మాట్లాడకూడదు, కానీ మీ అందరికీ తెలుసు. తెలియదా ఎవరికైనా ఏదైనా అనుమానాలు ఉన్నాయా? కాబట్టి అటువంటి ఉంది. అటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక మంచి జరుగుతున్నప్పుడు ఒక్కోసారి బాగా రెండు తిరుపతి లడ్డు పెట్టామనుకో, ఒకటి తిన్నప్పుడు బాగుంటుంది, ఇది బాగుంటుంది, రెండోది తింటే ఇంకా బాగుంటుంది, మూడోది ఏమనిపిస్తుంది? వద్దు కొద్దిగా కొద్దిగా ఏమనిపిస్తుంది? కారాలు తినాలి, గుడ్డకారాలు తినాలనిపిస్తుంది. బుడ్డకారాలు తింటే మళ్ళీ మళ్ళీ ఇంకో లడ్డు తినాలి. కాబట్టి మళ్ళీ ఆ బుడ్డకారాలు మనకు వద్దు, మనకి తీపే మంచిది. మనకి మంచి లడ్డు లాంటి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం మరింత కొనసాగాల, ప్రతి వర్గాన్ని గుర్తించి వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చేలాగా ప్రయత్నం చేయాలా. అదేవిధంగా చివరిలో ఒక చిన్న మాట, నేను మగ్గాలు ఇప్పుడు నాకు పక్కన కూర్చొని నీకు మగ్గాలతో సంబంధం లేదు కదా, నాకు మగ్గాలు తెలుసు, నేను మగ్గాలతోనే పెరిగినా, మగ్గాలతోనే స్నేహం చేసినా, మగ్గాల మధ్యనే ఉన్నా, మగ్గాలు ఇంట్లోనే భోజనం చేసినా అని. కానీ నేను అడిగిన మగ్గం ఎప్పుడన్నా నేసినారా అని, మగ్గం ఎప్పుడన్నా నేసినారా అంటే ఆ నాకు వచ్చింది నాకు వచ్చి అని నేను పరీక్ష పెడతాం, ఖచ్చితంగా పరీక్ష పెడతాం మధుసూదన్ రెడ్డి గారు. ఇవాళ ఇవాళ ఒక మంచి కార్యక్రమంలో మీ అందరినీ కలుసుకునే అవకాశం ఈ కార్యక్రమం ద్వారా కలిగించిన అధికారులకి ముఖ్యంగా మరొకసారి మీ అందరి తరపున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా జాతీయ చేనేత శుభాకాంక్ష దినోత్సవ శుభాకాంక్షలు. జై చేనేత, జై జై చేనేత. ఆ ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలి, వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద అందరం మర్చిపోతున్నాం. వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద కలెక్టర్ గారు చెప్పారు, మనకు అవార్డు వచ్చింది మన జిల్లాకి. మొత్తం మొత్తం రాష్ట్రంలో పది అవార్డులు వస్తే మన జిల్లాకు కూడా వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కింద ఉంటే ఇటీవల సవితమ్మ గారు కూడా యాక్చువల్గా ఇవాళ ఈ కార్యక్రమానికి రావాల్సింది, కానీ మంగళగిరిలో ముఖ్యమంత్రి గారే స్వయంగా చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వ ఆదేశాల మేరకు వారు అక్కడికి వెళ్లాల్సి ఉంది. లేకపోతే నాకు మొన్న రాత్రి ఫోన్ చేసి, అన్నా నేను కూడా ధర్మవరం వస్తున్నావు కదా, నేను వస్తాను అన్నారు. రెండమ్మా ఇద్దరం ఉంటే అన్నా చెల్లెలు బాగా కార్యక్రమం చేస్తాము అని చెప్పి, కానీ ముఖ్యమంత్రి గారు అక్కడ ఉండమనడంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈ మొన్న ఆ అవార్డుని కలెక్టర్ గారు మొన్న మంత్రి గారు తీసుకొచ్చారు. మన ధర్మవరం మామూలుగానే చేనేత అంటే మన ప్రాచీన సంస్కృతి వైభవానికి ఒక ప్రతీక. అటువంటి ధర్మవరంలో మన ధర్మవరం సిల్క్ అంటే మరి ఉన్నాయి, పొన్నూరు ఉంది, మంగళగిరి ఉంది, లేదా వెంకటగిరి ఉంది, లేదా ముప్పాడ ఉంది, అన్ని చోట్ల ఉన్నాయి. కానీ ధర్మవరానికి ఒక ప్రత్యేకత ఉంది. నేను కూడా ఇటీవల ఏదన్నా ఎవరన్నా కేంద్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ కలవడానికి వెళ్ళినప్పుడంతా రెండు తీసుకెళ్తున్నా. ఒకటి ధర్మవరం శాల్వా, కైసా హై కహాం కా హై అంటారు. తర్వాత రెండోది నిమ్మలకుంట మన తోలు బొమ్మల పటాన్ని తీసుకెళ్తున్నా. ఎందుకంటే మన మనకి జిఐ ట్యాగింగ్ ఉంది, కానీ ఈ పెద్దవాళ్ళకి ఇటువంటి సమర్పించినప్పుడు వాళ్ళు కూడా వారు గుర్తిస్తారు, వారి గురించి తెలుసుకుంటారు. తద్వారా మనకు కూడా మార్కెటింగ్ ఉత్పత్తులు ప్రభుత్వం పరంగా చాలా హ్యాండ్లూమ్ ఎక్స్పోర్ట్ ప్రమోషన్ కౌన్సిల్ ఉంది, దానివల్ల రకరకాల మనకు ప్రమోషన్ ఇస్తున్నారు. కానీ వాటిని మనం సరైన ఉపయోగించుకోవట్లేదు. ఇవాళ మనకు వస్తున్న మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ లో వీటన్నిటి కూడా మనం నాణ్యమైన మన ఉత్పత్తుల్ని చేసుకోవడమే కాకుండా మార్కెటింగ్ వ్యవస్థ కూడా కల్పించే ప్రయత్నం చేస్తుంది. అయితే అత్యద్భుతంగా అత్యద్భుతంగా ఒక డిజైన్ చేయగలిగిన ఇది మాత్రం మన ధర్మవరంలోనే ఉంది. దాని కారణంగానే ప్రత్యేకంగా నేను సోదరుడు నాగరాజు గారిని మళ్లీ మళ్లీ అవార్డు తీసుకొస్తున్న సోదరుడు నాగరాజు గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో మరింత మంది సోదరులు వీటిని వీటిని ముందుకు రావాలని కోరుకుంటూ, ఇంకో చివరిగా ఒక నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా ఎవరు కూడా పది రూపాయల వడ్డీల కోసం వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం కింద ముద్రా పథకం కింద రెండున్నర లక్షల రూపాయల దాకా మార్జిన్ మీద ఇరవై శాతం సబ్సిడీ ఇవ్వబోతోంది, ఇస్తుంది ప్రభుత్వం. అది కాకుండా ఆరు నుంచి ఏడు శాతం ప్రభుత్వం వారి నుంచి మనకు రుణాలు ఇస్తుంది. అనవసరంగా మనం పోయి అడిగితేనే కదా వాళ్ళు ఇస్తున్నారు. తర్వాత మనం బాధపడడం ఎందుకు, కుటుంబాలు చితికిపోవడం ఎందుకు? కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ ఉక్కుపాదం మోపుతాం, అది వేరే విషయం. ఎవరైతే దీనికి దౌర్జన్యాలు పాల్పడుతున్నారో ఎవరిని ఉపేక్షించేది లేదు, ఉక్కుపాదం మోపుతాం. కానీ చేనేత సోదరులకు కూడా నేను కోరుతున్నాను, ఎందుకంటే ఎక్కువ మంది పది రూపాయలు వడ్డీ తీసుకుంటున్నారు చేనేత సోదరులు కాబట్టి ఆ వాటికి దూరంగా ఉండాలని కోరుకుంటూ ప్రభుత్వ పరంగా అందించాల్సిన ప్రతి సహకారాన్ని అందిస్తామని తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమం సందర్భంగా మీ అందరినీ కలిసేందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు.
Thank you sir. చేనేతలకు సంక్షేమం గురించి మరియు అభివృద్ధి గురించి ప్రభుత్వం చేయబోయే కార్యక్రమాలన్నీ వివరంగా వివరించిన.